అన్నమయ్య జిల్లా పీలేరు కోటపల్లి రోడ్డులోని శ్రీ దివ్య యోగా విద్యాలయంలో విజయవాడకు చెందిన ప్రముఖ యోగా ఆయుర్వేద నిపుణులు డాక్టర్ మాణికేశ్వర రావు ఆధ్వర్యంలో యోగ సాధన ద్వారా మానసిక ఒత్తిడిని దూరం చేస్తూ ప్రశాంతతను పొందడం ద్వారా అనేక రకాల జబ్బులను ఏ విధంగా తగ్గించుకోవచ్చు అనే అంశంపై అవగాహన కల్పించడం జరిగిందని శ్రీ సంస్థ నిర్వాహకులు డాక్టర్ పివిఎస్ లక్ష్మి, సలహాదారు రాయల్ సుధాకర్ తెలిపారు.
ఈ సందర్భంగా డాక్టర్ మాణిక్యేశ్వరరావు మాట్లాడుతూ నేటి సమాజంలో ఒత్తిడిని అన్ని వయసుల వారు ఎదుర్కొంటున్నారని, ప్రతినిత్యం యోగాలోని ప్రాణాయామ ధ్యానాలను సాధన చేయడం ద్వారా వీటిని అధిగమించి ప్రశాంతమైన జీవితాన్ని గడపగలరని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ మమతాలక్ష్మి శ్రీనివాస గుప్తా మాట్లాడుతూ అనేక రకాల జబ్బులకు మందులు వాడుతూ యోగ సాధన కూడా చేయడం వలన జబ్బుల నుంచి త్వరగా కోలుకునే అవకాశం ఉందని, ముఖ్యంగా మహిళలకు సంబంధించిన అనేక రకాల జబ్బులకు యోగా ఒక వరమని అన్నారు. ఈ కార్యక్రమంలో చివరగా కుప్పం నుంచి వచ్చిన యోగా మాస్టర్ గణేష్ వివిధ రకాల ఆసనాలతో అందరినీ అబ్బురపరిచారు. ఈ కార్యక్రమంలో యోగా సాధకులకు ఆకుల భాస్కర్, కిరణ్ కుమారి, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.